మీడియా ప్రతినిధులపై సినీనటుడు మోహన్ బాబు దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము: టిజేఎఫ్. సినీనటుడు మోహన్ బాబు ఇంట్లో జరుగుతున్న వివాదాలను కవర్ చేయడానికి వెళ్లిన మీడియా ప్రతినిధులు టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్, మరో వీడియో జర్నలిస్టు సూర్యంపై మోహన్ బాబు దాడి చేయడాన్ని తెలుగు జర్నలిస్టు ఫోరం సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. తన కుటుంబంలో తలెత్తిన వివాదాన్ని పరిష్కరించుకోవడం కోసం పోలీస్ స్టేషన్ను ఆశ్రయించిన నేపథ్యంలో మీడియా కవరేజీకి వెళ్లగా జర్నలిస్టులపై మోహన్ బాబు భౌతిక దాడులకు దిగడం ఎంతమాత్రం సమంజసం కాదు. తన ప్రతాపాన్ని మీడియాపై చూపడం దారుణం. జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని టీజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఈశ్వర్ చౌదరి, జిల్లా అధ్యక్షుడు ఎంఎస్ రావు, జిల్లా ప్రధాన కార్యదర్శి పీటర్ ప్రదీప్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జార్జ్ డిమాండ్ చేశారు. లేని పక్షంలో యూనియన్ తరపున ప్రత్యక్ష ఉద్యమానికి శ్రీకారం చుట్టి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకునేదాకా పోరాడతామని హెచ్చరించారు.